హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఎలా ఉన్నారు? బాగున్నారు? Welcome to our channel. మేమైతే హైదరాబాద్లో ఉన్నాము. హైదరాబాద్లో వచ్చేసి ఫారెస్ట్ అరేబియన్ మండి హౌస్కి అయితే వచ్చాము. అది మీకు చూపిస్తా చూడ.
సార్ పోయిండా సార్? బండి ఇక్కడ పెట్టారు సార్.
బండి తీయాలనా?
ఆ?
బండి ఎట్లా పెడదాం? ఎట్లా పెట్టాలి? ఫ్రెండ్స్, ఈ ఫారెస్ట్ మండికి అయితే వెళ్దాం రండి ఒకసారి. నేను లోపలికి వెళ్తున్నా. ఫారెస్ట్ మండిలో నిజంగా ఫారెస్ట్ ఉంటుందా అంటే, ఫారెస్ట్ అంటే ఏంటిది? పక్షులు, జంతువులు అవన్నీ ఉంటాయా? అవన్నీ ఇందులో ఉంటాయా? చూద్దాం. ఓకే. వావ్,
Car you want ask Jason.
Place బాగుంది కదా.
Jason, please give car Jason.
Hi friends. <laughs> అవునా Jason అడుగు, ఆస్ట్ జేసన్.
Jason. Please అన్న, ప్లీజ్ అన్న, ప్లీజ్ అన్న, ప్లీజ్ అని ప్లీజ్ ప్లీజ్ అని.
ప్లీజ్ అన్నా.
ఫైవ్ మినిట్స్ మళ్ళీ ఇప్పిస్తాను.
ఎయిట్ మెంబర్స్ అంటున్నా. One two three.
ఏం చేస్తావు? వదిలేరా, అట్లా వదిలే.
అవతల పోతుంది అక్క. స్ఫూర్తి కార్ మళ్ళీ చాలదా?
ఇది బాగుంది సార్, చికెన్ జ్యూసీ మండి, ఫుల్ గ్రేవీ వచ్చింది.
మటన్ గీ రోస్ట్ కదా?
గీ రోస్ట్ మండి.
మటన్ గీ రోస్ట్ మండి,
ఫ్రైయా?
చికెన్ ఫ్రై మండి.
తీసుకున్నా.
మరి అది ఇదేంటిది?
మటన్.
కూర అన్నం.
అన్నం ఏం కాదులే.
ఇంకెట్టనే తినేయాలా?
అట్టనే తినేయాలన్న అంతే.
పక్కన
అదే అయిపో చేయాలనేది ఏం లేదులే.
పగలగొట్టు.
కనపడలేదు.
అయ్యో
గోలీ సోడా.
గోలి సోడా, గోలీ సోడా.
First time ఫస్ట్ టైం
కావాలా?
ఎంత డౌట్ వచ్చింది చూడు అభికి.
అదే
వాళ్ళు చిన్నప్పుడు అంతా అవేగా.
అన్నీ ఇంత ముందైతే ఇవి భలే ఉండేది.
లెమన్ నాన్నది, లెమన్ జ్యూస్, లెమన్ టంగు పెట్టకూడదు. How is it? Tasty, super. What is this? Goli soda, goli soda. గోలీ కొడతావా? ఎటు పెట్టు, పట్టుకున్నా పెట్టు,
ఎస్.
పట్టుకో. నాన్న పైకి చూడు బాగా, స్లో.
నొట్టు.
వస్తుంది వస్తుందా సార్? పగలదా?
కాదులే.
అమ్మో, రాలే.
వచ్చింది. ఏయ్.
నేను చేస్తా.